పడింది నాకు. ఇవాళ విషయం ఏంటంటే సార్, ఎవరు మాట్లాడినా సరే మహిళల్ని ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే. ఇందులో అధికార ప్రతిపక్ష అలాంటివి ఏమీ లేవు. క్లియర్ గా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి కూడా గత 5 ఏళ్ల నుంచి స్టార్ట్ అయింది ఈ పరంపర. అంతకు ముందు లేదు, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు లేదని కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కాబట్టి. మహిళల్ని చాలా ఈజీగా తోలనాడి మాట్లాడడం, అలాగే మహిళలు కూడా తమ యొక్క ప్రాముఖ్యతను చాటుకోవడానికి వాళ్ళు కూడా పరిధులు దాటి మాట్లాడడం, ఇవన్నీ రాజకీయాల్లో ఎందుకనో తెలియదు సార్. అది కొత్త పోకడికి వెళ్ళిపోతుంది వ్యవస్థ అనేది మాత్రం క్లియర్ గా అర్థం అవుతుంది ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే ఒకవైపు ఒక మహిళని అంత దారుణంగా మాట్లాడడం ఎంత తప్పని ఖండించాలో, ఇప్పుడు ఆయన సురేంద్ర గారు క్వశ్చన్ చేసింది కూడా కరెక్టే. ఆవిడ మన గాలి నా కొడుకులో ఉంది, ఇప్పుడు ఆటోమేటిక్ గా ఆవిడకి ఇచ్చేటువంటి రెస్పెక్ట్ కూడా వాళ్ళ సైడ్ నుంచి అట్లాగే వచ్చేసింది. పైగా ఈ మధ్య ఏంటంటే మరి సరే ఈవిడ రోజా గారి విషయంలోనే కాదు, రీసెంట్ గా వాళ్ళు ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అంతకుముందు బండారు సత్యనారాయణ గారి మూర్తి గారు రోజా గారిని మాట్లాడిన మాటలు కానివ్వండి, అంతకుముందు రోజా గారు వేరే నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, చిరంజీవి రాజకీయాల్లో చిరంజీవి గారిని కూడా తీసుకొచ్చి మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ ఒక రకమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి రాజకీయాన్ని రాష్ట్రంలో తీసుకొస్తున్నారు. ఇందులో ప్రజలు దేన్ని ఎంటర్టైన్ అవుతున్నారు, దేన్ని ఎంటర్టైన్ అవ్వట్లేదు అన్న విషయాన్ని కూడా గ్రహించలేకపోతున్నారు అన్న విషయం మాత్రం తేటతెల్లం అవుతుంది సార్. ఎందుకంటే గత 5 ఏళ్ల పాటు పాలన చూసిన తర్వాత వైసీపీకి ఓటమికి కారణమైనటువంటి కారణాల్లో వైసీపీ మాట్లాడినట్టు బూతు పదజాలం కూడా ఒకటి, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మాట్లాడడం కూడా ఒకటి. ప్రజలు దీన్ని హర్షించాల, న్యూట్రల్ గా ఉండేటువంటి పీపుల్ ఇట్లాంటి అంశాలను హర్షించాల. గ్రౌండ్ లో 2024 ఎలక్షన్స్ కి పూర్తిగా ఇట్లాంటి అంశాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాలతో మాకేం పని, మీరు వచ్చారు ఏం చేశారు అది చెప్పండి అన్న కాన్సెప్ట్ లో ప్రజలు తీర్పిచ్చారు. బట్ ఇవాళ కూటమి వచ్చిన తర్వాత మనం అది రియలైజ్ అవ్వాలి. వ్యక్తిగత దోషంలో అనే అంశాన్ని మనం రియలైజ్ అవ్వకపోతే మనం కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాల్లో ఒక కారణంగా ఎలా చేరిందో రేపొద్దున మనకు కూడా ఒక కారణాన్ని మనం అక్కడ ఏదో ఏర్పరచుకున్నట్లుగా అయిపోద్ది సార్ 100%. కాబట్టి ఈ భాష కట్టడి అనేది కంపల్సరీగా ఉండాల్సింది తప్పనిసరిగా. ఎస్పెషల్లీ మరి మహిళలు మేము రాజకీయాలు నిలబడాలంటే చాలా కష్టపడాలి, ఎందుకంటే నేను స్వయంగా అనుభవిస్తున్నాను కాబట్టి. రాజకీయాలు నిలబడడానికి మాకు చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. పురుషులతో కంపేర్ చేసినప్పుడు మాకు కాంప్లికేషన్స్ ఎక్కువ. ఇట్లాంటి ఫీల్డ్ లో మేము నెట్టుకు రాగలగడం అంటే మా కత్తి మీద సాము లాంటిది. అట్లాంటప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అది ఇంకా పూర్తిగా మా వ్యక్తిత్వ హననం చేసేలాగా, అలాగే మా మానసిక ధైర్యాన్ని దెబ్బతీసేలాగా ఉండిద్ది తప్ప ఇది ఎలా కూడా ఎంటర్టైన్ చేసేటువంటి విషయం అయితే కాదు సార్. ఈ విషయం నేను 100% అది రోజా అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, తీవ్రంగా ఖండిస్తున్నాను సార్.
ఓకే, అంటే ఏంటి దీనికి ఇంక ఫుల్ స్టాప్ పడే పరిస్థితి లేదా? ఎందుకంటే చాలాసార్లు చర్చించుకున్నాం.
ఎవరికి వాళ్ళకి స్వీయ నియంత్రణ తప్ప దీన్ని ఎవరో కూడా ట్యూషన్ లో మాస్టర్ లాగా బెత్తం పెట్టి మూతి మీద కొట్టి నువ్వు ఇది మాట్లాడతావా, నువ్వు ఇది మాట్లాడతావా అని చెప్పి చెప్పే వ్యవస్థ ఇక్కడ లేదు సార్. సరిపోదు, ప్రజాస్వామ్యంలో అది చల్లదు. ఎవరికి వాళ్ళే స్వీయ నియంత్రణ అనేది పెట్టుకోకపోతే కష్టం. ఎవరికి వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేనేంటి, నేను ఎదురోళ్ళని మాట్లాడడం ఏంటి అన్నది ప్రతి ఒక్కళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు రాజకీయాల్లో ఒక్కొక్కళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది, నాయకులు అయ్యాక ఎలా ఉంటున్నారు, నాయకులకు ముందు ఎలా ఉంటున్నారు, ఇవన్నీ సమకాలీన రాజకీయాలు మనందరం గమనిస్తూ ఉన్నాం. మనకన్నా ముందు ప్రజలు గమనిస్తున్నారు సార్. ఈ విషయం గమనించుకొని మనం దాన్ని సరి చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా అడుసు తొక్కనేలా, కాళ్ళు కడగనేలా అన్నటువంటి పరిస్థితి ప్రతి నాయకుడికి, ప్రతి నాయకురాలికి వచ్చింది సార్.
ఏంటి మీరు చాలా ఆశగా ఎదురు చూసే అంశం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టబోతున్నారట. సరే, కొన్ని రోజులైనప్పటికీ కూడా ఇంత గతంలో ఎప్పుడూ ఆ పరిస్థితి లేదు, కానీ ఈసారి అలా చేస్తున్నారట. ఆయనకే బాధ్యతలు అప్పచెప్పి వీళ్ళు 4 రోజులు వెళ్తున్నారట. హ్యాపీయా?
సార్ నేనైతే ఒక పవన్ కళ్యాణ్ గారు ఫాలోవర్ గా ఈ 4 రోజుల ముఖ్యమంత్రి అంశాన్ని అసలు నేను కన్సిడర్ కూడా చేసుకోవట్లేదు సార్. ఎందుకంటే మా ఎయిమ్ వేరేగా ఉంది కాబట్టి ఇది ఆయనకున్నటువంటి బాధ్యతలో ఒక 4 రోజులు ఇంకొక ఎక్స్ట్రా బాధ్యత యాడ్ అయ్యిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాం సార్. మేము టెంపరీగా వచ్చేటువంటి కుర్చీ కోసం మేము ఎక్కడ ఎదురు చూడట్లేదు. నేనైతే ఆ విషయంలో అంత హ్యాపీగా కూడా ఏం లేను. అది నార్మల్ ఇష్యూ, ఆయనకి ఇంకో బాధ్యత యాడ్ అవుతుంది ఆ 4 రోజులు అంతే.
ఓకే. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారట, మిథున్ రెడ్డి గారి కోసం వేట మొదలైందట, మీకేమైనా వచ్చింది ఇన్ఫర్మేషను?
సార్ స్కాముల్లో పెట్టి స్కీముల పేరుతోటి ఇష్టారీతిగా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకళ్ళైనా డెఫినెట్ గా చట్టం దృష్టిలో అందరూ కూడా శిక్షార్హులే. లిక్కర్ స్కామ్ కేసు అన్ని వైపులా దారులు కూడా ఒకే మార్గం వైపు చూపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ మార్గంలో సిట్ వెళ్తుంది సార్. సిబిఐ ఎవరైతే దానిలో విచారణ అధికారులుగా ఉన్నారో వాళ్ళందరి దారులు కూడా ఒకే దారి వైపు వెళ్తున్నాయి. ఆ దారిలో ఎడ్జ్లో ఎవరుంటారో వాళ్ళని డెఫినెట్ గా అరెస్ట్ చేస్తారు సార్.
అంటే కక్ష సాధింపులు ఏమీ కాదు,
కళ్ళ ముందు కనిపిస్తోంది కదా సార్ చేసినటువంటి దారుణము. ఆన్లైన్ పేమెంట్లు లేకుండా కోట్లాది రూపాయలు ఎటుపోయినాయో కూడా ఎవరికి ఇప్పటి వరకు తెలియదు కదా. ఇంకందులో మళ్ళీ కక్ష సాధింపులు ఏముంది?
ఓకే. శేఖర్, శేఖర్,
ఆయన ఏదో టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది సార్.
ఓకే.
అట్లా ఒక్క నిమిషం బాలకోటయ్య గారికి
బాలకోటి గారు
చెప్పండి varma గారు.
సార్, ఏంటండి ఈ గాలి మాటలేంటి, ఈ బూతు మాటలేంటి, అసలు ఏం జరుగుతుంది?
varma గారు నమస్తే. డిబేట్లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఏంటబ్బా శేఖర్ రెడ్డి గారు నాకేశారు మాట్లాడమంటే ఇంకా.
నేను రావట్లేదండి.